నేను అడుగుతున్నాను, ఏ పాస్టర్ పంపిస్తున్నావు గుర్తుపెట్టు, నిలబడే మినిస్ట్రీకే నువ్వు ఖర్చు పెట్టు. ఇది నిలబడతాది అన్నావా, ఎంతైనా ఖర్చు పెట్టు, నీకు ఫలం ఉంటుంది. ఇది డౌట్గా ఉంది అంటావా, రూపాయి ఖర్చు పెట్టు, ఆగిపో. ఇది నాణ్యంగా పరీక్షలో నిలబడేది, పది రూపాయలు ఇస్తావా, నీ పదికి నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వెన్ని చేస్తావు అన్ని చే, ఖచ్చితంగా నిలబడ. శారీరకంగా కష్టపడి కష్టపడు, నీ శారీరకమైన ఫలం ఇస్తాను. మానసికంగా కష్టపడతావు, కష్టపడు, నీకు మానసికమైన ఫలం ఇస్తాను. ప్రతి దానికి ఫలం కలగేది. ఇది నిలబడదంటావా, నేను ఈయనకి ఈయనండి, ఆయనకి ఇస్తానంటే ఆయనకి ఏమిటంటే నువ్వు నిలబడవు చెప్పు, నీ కానుకు నిలబడు. ఎందుకంటే నువ్వు ఫ్యాను, నువ్వు విశ్వాసవి కాదు, నువ్వు క్రీస్తుని వెంబడించేవాడు కాదు. నీకు ఎదురుగున్న పాస్టర్ నచ్చడు నీకు. నీ ఆత్మీయత కొరకు క్రీస్తు పునాది మీద కడుతున్న పాస్టర్ నీకు నచ్చడు, ఎక్కడో టీవీలో ఉన్న పాస్టర్ నీకు నచ్చుతాడు. అందుకే నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు కట్టుకుంటున్నది ఫ్యానిజం మీద కడుతున్నావు. ఆ రోజు నీ కానుకలు కూడా నిలబడవు. ఎవరో దయచేసి ఇక్కడికి మీ వీడియోలు చూశాను అన్నయ్య, బాగున్నాయి ఎందుకు వచ్చాను అనకండి. మీ వాక్యం అర్థవంతంగా ఉంటుంది అన్నయ్య, అందుకే వచ్చాను. నాకు క్రీస్తు స్పష్టంగా అర్థమవుతుంది అన్నయ్య, అందుకే వచ్చాను. నేను క్రీస్తులో ఇంకా బలపడాలన్నా, మీరు నాటారు, నీళ్ళు పోస్తున్నారు, నాలో వృద్ధి కలగజేసేది దేవుడు అని అని ఈ క్లారిటీ ఎవరికి ఉంటుందో ఆ వ్యవసాయం బాగుంటుంది. మీరే వ్యవసాయం, ఆ దేవుని గృహము బాగుంటుంది. కష్టపడినందుకు మాకు ప్రతిఫలం ఉంటుంది. ఇలా చెమటలు చస్తూ చెబుతున్నాగా, మాకు ప్రతిఫలం ఉంటుంది. వచ్చినందుకు మీ ఆత్మీయ నిర్మాణం కూడా ప్రతిఫలాలు సాధిస్తుంది.